ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
మానవులందరికీ ఆరోగ్యము సులభంగా లభించే విధానము ఆయుర్వేదంలో ఋషులు మహర్షులు చెప్పిన విషయాన్ని నేను మాట్లాడుతున్నాను. కేవలము నెలకు ఆరు వందల రూపాయల ఖర్చుతో దివ్యౌషధాల సేవన వలన మానవునికి సర్వరోగాల నుంచి విముక్తి పొందే ఆస్కారం ఉన్నది. నెలకు ఆరు వందల రూపాయల ఔషధం తింటే ప్రతి ఒక్కరికి షుగర్ వ్యాధి, high blood pressure, thyroid gland యొక్క రోగాలు, జీర్ణాశయానికి సంబంధించిన రోగాలు, మానసికానికి సంబంధించిన అనారోగ్యాలు, కంటి కంటి జబ్బులు, ఇయర్ నోస్ త్రోట్ జబ్బులు, చర్మ రోగాలు, కీళ్ళ నొప్పులు, ఇటువంటి రోగాలకు నెలకు ఆరు వందల రూపాయలతో అనేక రోగాలను నయం చేసుకోవటానికి ఆస్కారం ఉంది. ఆ మూలికలు మేము మీకు సరఫరా చేయటానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే ఆ మూలికలు సేవించి ఆరు వందల రూపాయలతోటే అన్ని విధాల రోగాలను నయం చేసుకే ఆస్కారం ఉంది. ఒక క్యాన్సర్కి మాత్రం కొన్ని భస్మాలు వాడాల్సి వస్తుంది, ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇంకొక రెండు మూడు వేలు ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆ ప్రిస్క్రిప్షన్ ఇస్తాము, మీరే తెచ్చుకొని మీరే వాడుకోవచ్చు. అందరికీ సరఫరా చేయడానికి ఆస్కారం ఉంది.